జీతాలు చెల్లించాలని సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో మీరు ఈరోజు రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఎందుకంటే మామూలుగా సత్యసాయి కార్మికులకు గత 5 ఏళ్ల నుంచి నెలల తరబడి జీతాలు పెండింగ్ పెడుతూ నెల నెల ఇవ్వకుండా పెండింగ్ పెడుతున్నారు. ఈ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లే ఈ విధంగా జరుగుతుంది. మామూలుగా లక్షల లక్షల జీతాలు తీసుకొని ఆఫీస్ రూమ్ లో, ఏసీ రూమ్ లో కూర్చుండే ఉద్యోగులకు నెల నెల జీతాలు ఇవ్వడమే కాక లక్షల జీతాలు ఇస్తున్నారు. అట్లానే నిరంతరము ఎండకు గాలి తిరుగుతూ అరకొర జీతాలు వచ్చే ఈ సత్యసాయి కార్మికులకు ఆర్టీఓ కార్మికులు మాత్రము జీతాలు చెల్లించకపోవడం దారుణము. కాబట్టి ప్రభుత్వము తక్షణమే సత్యసాయి కార్మికులు రావాల్సిన 7 నెలల జీతాలు, ఆర్టీఓ కార్మికులు రావాల్సిన 13 నెలల జీతాలు తక్షణమే చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇదివరకే ప్రభుత్వాలను మేము డిమాండ్ చేశాం, కానీ ప్రభుత్వాలు మాత్రము సత్యసాయి కార్మికుల పట్ల ఈరోజు సత్యసాయి కార్మికులు గత 2 వారాల నుంచి సమ్మెలోకి వెళ్లడంతో ముదిగుబ్బ మండలంలో తీవ్ర తాగునీటి ఎద్దడి నెలకొంది. ఈ పరిస్థితుల్లో తాగునీటి కోసము డబ్బులు చెల్లించి కొనలేక మహిళలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ పరిస్థితుల్లో ప్రభుత్వము తక్షణమే ఈ సమ్మెలోకి వెళ్లిన కార్మికులు జీతాలు చెల్లించడంతో పాటు, లేదంటే వాళ్ళు సమ్మె విరమించే రోజు వరకు ప్రభుత్వమే ఉచితంగా ట్యాంకర్ల ద్వారా నీటి సరఫరా చేయాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వము తక్షణమే వీరికి జీతాలు చెల్లించడంతో పాటు తాగునీటి సరఫరాను పునరుద్ధరించాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో మండల ప్రజలంతా కలిసి రోడ్లపైకి వచ్చి మాకు నీళ్ళు అని చెప్పి అడిగే పరిస్థితి నెలకొంటుంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వాలు ఈ సమస్యను తీర్చాలని చెప్పి కోరుతున్నాం. ఆయన నిర్లక్ష్య ధోరణితో రివర్స్ టెండరింగ్ పేరుతో ఈ రోజు వాళ్లకు జిల్లాకు వచ్చే 2.5 కోటి నిధులను తగ్గించి సగానికి సగం తగ్గించడమే కాకుండా ఆ జీతాలను కూడా వాళ్ళకు నెల నెల ఇవ్వకుండా ఈ విధంగా కార్మికులను మోసం చేస్తున్నారని చెప్తున్నాము. ఈ సందర్భంగా ఎన్నాళ్ళని కార్మికుల జీతాలు లేకుండా వాళ్ళ కుటుంబాలను నెట్టుకొస్తారని మేము ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఈ పరిస్థితుల్లో గత్యంతరం లేని స్థితిలో సత్యసాయి కార్మికులు ఈ రోజు రోడ్డునెక్కి తమ జీతాలు ఇవ్వండి అని చెప్పి అడిగే పరిస్థితికి ఈ రోజు వచ్చింది. ఈ పరిస్థితిలో వాళ్ళు గత నెల 22వ తేదీ నుంచి సమ్మెలోకి దిగడంతో ఈ రోజు మండల వ్యాప్తంగా కాదు జిల్లా వ్యాప్తంగా తాగునీటి సరఫరా స్తంభించిపోయింది. కావున జిల్లా వ్యాప్తంగా ఉన్న 600 మంది సత్యసాయి కార్మికులు గత 15 రోజుల నుంచి సమ్మెలోకి వెళ్లడంతో జిల్లా వ్యాప్తంగా కూడా ఈ తాగునీటి సరఫరా స్తంభించిపోయింది. కాబట్టి ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే పెద్ద మండలమైన ఈ ముదిగుబ్బ మండలంలో కూడా మన సత్యసాయి కార్మికులకు జీతాలు చెల్లించకపోవడంతో వాళ్ళు గత్యంతర స్థితిలో తన కుటుంబాల్లో ఆర్థికంగా ఇబ్బంది పెట్టే పరిస్థితిలో వాళ్ళను ఆర్థిక ఇబ్బందుల మధ్య ఈ రోజు తమ జీతాలు చెల్లించండి అని రోడ్లపైకి వచ్చి అడుక్కోవాల్సిన దుస్థితి ఏర్పడింది. ఏం చేస్తాం, వాళ్ళు జీతాలు చెల్లించకపోవడంతో వాళ్ళు సమ్మలేక వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు సమ్మలేకపోతానే ఈ రోజు మండల వ్యాప్తంగా తాగునీటి సరఫరా బంధించింది. ఈ రోజు మహిళలు కూడా ఖాళీ బిల్లులు చేతబట్టి బజార్లకు వచ్చి మాకు నీళ్ళు నిండాయా అని ప్రాధాయపడుకోవాల్సిన దుస్థితి ఏర్పడింది. గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి చేసిన నిర్లక్ష్య వైఖరి వల్ల ఈ రోజు సత్యసాయి కార్మికులకైతేనేమి, ఆర్టీఎస్ కార్మికులకైతేనేమి ఈ దుస్థితి నెలకొంది. కాబట్టి వాళ్ళకు నెల నెల జీతాలు ఇవ్వకుండా వాళ్ళ కుటుంబాలతో వాళ్ళ జీవితాలతో ఆటలాడుతున్న ఈ ప్రభుత్వాలు తక్షణమే నశించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇప్పుడైనా తెలుగుదేశం ప్రభుత్వమైనా, ఈ ఎన్డీఏ ప్రభుత్వమైనా ఈ సత్యసాయి కార్మికులకు, ఆర్టీఎస్ కార్మికులకు తక్షణమే నెల నెల జీతాలు చెల్లించడంతో పాటు వారికి రావాల్సిన ఈఎస్ఐ, ఈపీఎఫ్ తదితర సౌకర్యాలు కూడా వారికి కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. లేని పక్షంలో వీలైన త్వరలోనే మాకు తాగునీటి సరఫరా పునరుద్ధరించి కార్మికులకు జీతాలు చెల్లించకపోతే మేము కలెక్టర్ ఆఫీస్ వద్ద కూడా కలెక్టరేట్ కూడా ముట్టడించడానికి మేము సిద్ధమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మన ఎన్డీఏ ప్రభుత్వము పైన జగన్ చేసిన నిర్లక్ష్య వైఖరిని నిరసిస్తూ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమైనా వీళ్ళకి రావాల్సిన సత్యసాయి కార్మికులు రావాల్సిన 7 నెలల జీతాలు, ఆర్టీఎస్ కార్మికులు రావాల్సిన 13 నెలల జీతాలను తక్షణమే చెల్లించి తాగునీటి సరఫరాను పునరుద్ధరించాలని చెప్పి కోరుతున్నాం. లేని పక్షంలో మేము మండల ప్రజలతో కలిసి తీవ్ర తీవ్ర నిరసన నిరాహార దీక్ష కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వమైనా కూడా తక్షణమే సత్యసాయి కార్మికులు రావాల్సిన 7 నెలల జీతాలు, ఆర్టీఎస్ కార్మికులు రావాల్సిన 13 నెలల జీతాలు చెల్లించడంతో పాటు వారికి రావాల్సిన ఈఎస్ఐ, ఈపీఎఫ్ సౌకర్యాలు వర్తింపు చేసి అదేవిధంగా ఈ సత్యసాయి వాటర్ వర్క్స్ సంబంధించిన నిర్వహణ ఖర్చులు కూడా అన్ని విధాలు వాళ్ళకి అందజేసి భవిష్యత్తులో తాగునీటి సరఫరాలో అంతరాయం లేకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ ఆర్థిక ఇబ్బంది పడుతున్న సత్యసాయి కార్మికులకు, తాగునీటి సమస్యలతో అల్లాడుతున్న మహిళలకు ప్రభుత్వం తక్షణమే కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాము.
చాలు పండి లేపలేడా.
దయచేసి పోలీసు వారు కూడా ఉండదమ్మా, ఉండండి. ప్రభుత్వం పోలీసు వారు కూడా నిత్యావసరమైన తాగునీటి సరఫరాను పునరుద్ధరించడానికి మీరు కూడా మాకు సహకరించాలని చెప్పి మేము కోరుతున్నాం. మేము ఏదో మా సొంత సమస్యలు మేము పెరుగు జరగలేదు. సిఐ గారిని అడిగితే సిఐ గారు హైవే దిగ్బంధం చేయకూడదని చెప్పి అంటారు. ఈ సమస్య మేము ఎవరికి చెప్పుకోవాలని మేము ఆలోచిస్తున్నాము. కాబట్టి పోలీసు వారు అయితేనేమి, ఇతర ప్రభుత్వ అధికారులు అయితేనేమి ఖచ్చితంగా ఈ సత్యసాయి కార్మికులు జీతాలు చెల్లించి మనలో తాగునీటి సమస్య పరిష్కరించడానికి ఖచ్చితంగా కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మేము తెలియజేస్తున్నాం.
ఎంఆర్ ఆఫీస్ కాడ
తాగునీటి సమస్యలు తీర్చాలన్నమాట. మీరు మాట్లాడండి.
కార్మికుల జీతాలు, కార్మికుల జీతాలు, కార్మికుల జీతాలు, కార్మికుల జీతాలు, కార్మికుల జీతాలు, తాగునీటి సమస్యలు, తాగునీటి సమస్యలు. 10 నిమిషాలు, 10 నిమిషాలు, 10 నిమిషాలు. మండల వ్యాప్తంగా, ముఖ్యంగా జిల్లా వ్యాప్తంగా కూడా ఈ సత్యసాయి కార్మికులు గత 15 రోజుల నుంచి సమ్మెలో ఉన్నారు. జిల్లా వ్యాప్తంగా 600 మంది కార్మికులు 15 రోజుల నుంచి సమ్మెలోకి వెళ్లడంతో జిల్లా వ్యాప్తంగా తాగునీటి సరఫరా స్పందించింది. ఈ నేపథ్యంలో ఉమ్మడి అనంతపురం జిల్లాలోని పెద్ద మండలంగా పేరుగాంచిన ఈ మండలంలో కూడా ఈ సత్యసాయి కార్మికులందరూ సమ్మెలోకి వెళ్లడంతో తాగునీటి సరఫరా పూర్తిగా నిలిచిపోయింది. దీంట్లో మండల ప్రజలు తాగునీటి కోసం తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో మేము సీపీఐ పార్టీ ఆధ్వర్యంలో కార్మికులకు అండగా వారికి జీతాలు చెల్లించాలని, తాగునీటి సరఫరా పునరుద్ధరించాలనే డిమాండ్తో మేము ఈరోజు రాస్తారోకో ఆందోళన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే మా సమస్యను వినతి పత్రం ద్వారా అధికారులకు విన్నవించడానికి మేము మండల పరిషత్ ఆఫీస్ కాడికి వెళ్తే అక్కడ అధికారులు లేరు, ఎంఆర్ ఆఫీస్ కాడికి వస్తే ఇక్కడ అధికారులు లేరు. ఎప్పుడు అధికారులు అందుబాటులో ఉంటారో మాకు తెలియడం లేదు. ఈ సమస్యను తీసుకోవడానికి కనీసం ఇంత నిత్యావసరమైన తాగునీటి సరఫరాను అందించాలని, జీతాలు చెల్లించాలని చెప్పి మేము పదే పదే కూడా గతంలో కూడా అడిగినాం అధికారులు. కానీ అధికారులు నేటికి చలనం లేదు. వాళ్ళు ప్రజలు, కార్మికులు పరిస్థితి ఎంత దుర్భరంగా ఉందో వాళ్ళకు తెలుస్తానో లేదో కానీ చెప్పి మాకు అర్థం కావడం లేదు. కనీసం అర్జీ తీసుకోవడానికి కూడా సంబంధిత అధికారులు లేకపోవడంతో ఇక్కడ ఉండే కింది స్థాయి సిబ్బందికి మేము వినతి పత్రాలు ఇవ్వాల్సిన దుస్థితి ఏర్పడింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఎంపీడీఓ గారు కానీ, ఎంఆర్ఓ గారు కానీ ఇప్పటికైనా అందుబాటులోకి వచ్చి మళ్ళీ ముందు ముందు రోజుల్లో కూడా మేము ఈ సమస్య చేస్తాము, వాళ్ళకి జీతాలు చెల్లించే వరకు మేము నిరసన వ్యక్తం చేస్తూనే ఉంటాము. కాబట్టి నెక్స్ట్ మేము వచ్చేటానికైనా అధికారులు అందుబాటులో ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో ప్రతి ఆఫీసు మేము ముట్టడిస్తాము. అధికారులు లోపలి పెట్టి తాళం వేసి బయటికి రాకోకుండా మేము ఈ సిపిఐ పడతనంలో సత్యసాయి కార్మికుల ఆధ్వర్యంలో ఈ గ్రామ ప్రజలతో కలిసి పెద్ద ఎత్తున మేము ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడతామని చెప్పి హెచ్చరించడం జరుగుతోంది. కాబట్టి అధికారులు తప్పనిసరిగా ఈ కార్మికుల జీతాలు చెల్లించడంతో పాటు తాగునీటి సరఫరా పునరుద్ధరించడానికి పై అధికారులకు ఆదేశాలు పంపించాలని మేము కోరుతున్నాం. తాగునీటి సమస్యను, తాగునీటి సమస్యను.